మా వాళ్ళు ఏదో వంటగదులు హడావుడి చేసేస్తున్నారు, ఏదో మసాలా వాసనలు వచ్చేస్తున్నాయి. ఏంటిదమ్మా నూరుతున్నావు?
అల్లం పేస్ట్ అండి.
అల్లం పేస్టా? అమ్మా నానే తెచ్చినట్టున్నాడు ఏంటే?
రా చూపెడతారా?
నానే తీ చికెనా? ఓహో, నాకేనా?
నీకే.
నాకు.
నీకా?
అవును,
ఇప్పుడు చికెన్ తెచ్చిన లాగి చేస్తా. కంట్లు వేసుకున్నావా?
మామయ్య తెచ్చారు నా కోసం. వెళ్ళండి మీరు.
నీకేం లేదు, అంత నా కొడుకు, అంత నా కొడుకే.
ఆహా, ఈ రోజు నాకు చెప్పారు, ఇది పెద్దోడు పెట్టమాకే నువ్వే తినేసే అని చెప్పారు.
కళ్ళల్లో వేసుకున్నావా?
వేసుకున్నా.
ఏ తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
ఇది రోజు మామూలే.
ఎప్పుడు చూసినా కంట్లు వేసుకుంటా ఉంటుంది. ఆ నూరడం ఎన్ని రోజులు నూరినా నూరడం మాత్రం రాదు. చికెన్ కూర వండుకున్నప్పుడు ఇలా ఫ్రెష్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఇలా ఫ్రెష్ ఫ్రెష్గా నూరుకుంటే భలే టేస్ట్ వస్తుందండి.
నోట్లో
చికెన్ కూరకి మెయిన్ టేస్ట్ అదే. చాలామంది ఏంటంటే షాపుల్లో ప్యాకెట్లు తెచ్చేసుకుని వేసేసుకుంటారు, కానీ కాదు, ఇట్లా ఒకసారి ట్రై చేయండి. అంటే చాలామంది వేసుకుంటారు అనుకోండి, కానీ ఎక్కువ మంది అంటే చేసుకోవడానికి ఇగో ఇలా కళ్ళలో పడద్దని ఇట్లా అని చెప్పి భయపడి
ఇక్కడ నా సాక్షి ఇట్లా
నువ్వు చేస్తున్నావుగా అట్లా నీలా పడద్దని చెప్తున్నా నేను. నువ్వు చేస్తున్నావుగా, నువ్వేం కళ్ళలో పడద్దని భయపడి ఆగిపోవట్లేదుగా.
ఆగిపోరు. ఇలా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది.
చాలామంది ఇలా ప్యాకెట్లు తెచ్చేసుకుంటున్నారు. దాంతోపాటు ఈ మధ్యన మీరు చూసుకుంటే వార్తల్లో చూపించాడు మొన్న, ఇంత గుండిగిలు గుండిగిలు అల్లం పేస్ట్ నిల్వ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు, దాన్ని ప్యాకింగ్ చేస్తున్నారు. దయచేసి అలాగా షాపుల్లో అల్లం పేస్ట్ తెచ్చుకోమాకండి, చాలా హెల్త్ ఎఫెక్ట్స్ వస్తాయి. చాలామంది తెలియక పాపం అలా చేసుకుంటూ ఉంటారు. ఇలాగా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్ట్తో పాటు మీకు హెల్తీగా కూడా ఉంటుంది. మా అమ్మ అల్లం పేస్ట్ వేసేస్తుంది.
అయినా అది మీకేం కాదులే, నాకే.
నీకు తెచ్చాడా నానా?
అవును, ఇవాళ నేను చికెన్ తినాలనిపించిందని చెప్పాను, అందుకే తీసుకొచ్చాను.
అందుకే అనమాట నాకు చెప్పకుండా తెచ్చాడు. అంటే ఇప్పుడు నేను అడగకపోతే సైలెంట్గా వండుకు తినేసేవాళ్ళుగా మీరు.
అవును అవును, మరి నీకు పట్టకుండా తినేస్తావా ఏంటి?
బాగా గొంగమలాడుతుంది. పెట్టు మూత పెట్టు. ఈ మధ్యన ఈ అల్యూమినియం పాత్రలు వాడకూడదు అంటున్నారుగా, అందుకే మేము స్టీల్ వాడుతున్నాం. అల్యూమినియం వాడితే ఏదో ప్రాబ్లమ్స్ వస్తున్నాయని బాగా హడావుడి చేస్తున్నారుగా. వీటికి కూడా డిమాండ్లు పెరిగిపోయినాయి స్టీల్ వాటికి కూడా. మా అమ్మ ఏం ఉండదురా అంటది, కానీ ఏమో ఎంతో కొంత ఉంటుందని చెప్పేసి. అమ్మ అదేంటిదే ఆ పక్కన నెయ్యా?
నీ అని వస్తాను.
ఇంట్లో తీసుకున్న ఫ్రెష్ నెయ్యి పాల మీద మీగడి తీసి.
ఈ నెయ్యి మాత్రం అండి ఇలా ఇంట్లో చేసుకున్నది. అంటే ఈ అంటే ఇడ్లీలోకి లేకపోతే పప్పులోకి పచ్చడిలోకి దీనికే బాగుంటుంది, కానీ స్వీట్లకి బాగోదు. మళ్ళీ ఇది ఏంటో తెలియదు. వీళ్ళు అంటే హోటల్స్లో అదే స్వీట్ షాపుల్లో కానీ వీళ్ళు వేసే నెయ్యి అయితే అది స్వీట్స్లోకి బాగుంటుంది, కానీ ఈ నెయ్యి దీని స్మెల్ మాత్రం ఇలాగే ఇడ్లీలోకి లేకపోతే చట్నీలోకి అదే ఊరగాయ పచ్చడిలోకి పప్పులోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
కొత్తిమీర పుదీనా రెండు తెచ్చారా?
ఉమ్.
పుదీనా పచ్చడి వద్దులే, వాళ్ళు చికెన్ ఉందిగా మళ్ళీ పుదీనా పచ్చడి వద్దులే. కానీ పుదీనా వేసి, అమ్మా నిమ్మకాయ ఉందా?
ఉమ్,
పుదీనా వేసి నిమ్మకాయ వేసి ఒక మంచి అది ఏమంటారు దాన్ని, గ్రీన్ టీయా కాదు lemon tea, lemon tea ఒక మంచి లెమన్ టీ పెట్టాం, ఫ్రెష్గా ఉంది ఇది.
Lemon tea, lemon tea.
ఇలా ఇది ఏంటది పుదీనా, పుదీనా ఆకులేసి అమ్మాయి దాంట్లో ఏం చేస్తామంటే లెమన్ టీలో రౌండ్గా కోసి, అంటే రౌండ్గా ముక్కలు కోసేస్తారు కదా, ఏది నిమ్మకాయని,
అవునండి. లెమన్ స్లైసెస్.
లెమన్ స్లైసెస్ అలా కోసి ఈలోపు ఇది ఉడికేలోపు చాలా టైం పడుతుందిలే కానీ అయినా టైం ఉంది ఇంకా తినడానికి. అది చేయండి, ప్రిపేర్ చేయండి.
ఓకే.
అంతా కోడళ్ళు ఇద్దరు కలిసి చేసేస్తూ ఉంటారు ఇక ఏదో మాటలు చెప్పుకుంటూ. మా
ఆ,
మీ అత్తయ్య నువ్వు ఇద్దరు కలిసి ఎప్పుడైనా ఇలా వంటలు చేశారా?
ఆ, చేసాం, చాలా సార్లు చేసాం.
అంటే పుల్లలు పోయలేగా.
ఆ, ఇప్పుడు పుల్లల పొయ్యిలేగా, ఈ గ్యాస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
సరే కానీ అమ్మా, మా అమ్మ చిన్నప్పుడు నాకు కొంచెం గుర్తుంది కానీ చికెన్ కూర వండితే భలే టేస్ట్ వచ్చేది.
ఉమ్, ఉమ్.
అంటే నీకంటే బాగుండేది టేస్ట్.
బాగా ఉండేది. ఆవిడ రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఇంత అల్లం పేస్ట్ చేసేది. అసలు వేసి ఇలాగ కలిపి పెట్టేసేది, ఎంత రుచిగా ఉండేదో.
ఓ నాన్న అందుకనేనా ఓ మా అమ్మ మా అమ్మ మా అమ్మ అని చెప్తా ఉంటాడు.
ఆ, ఆవిడలాగా చేయాలని చూసినా నాకు అసలు రాదు.
ఒకసారి ఏమో ఏదో స్కూల్ నుంచి వస్తుంటే మా అమ్మ ఇంటికి వెళ్ళా, ఏదో పిట్ట కూర వండింది.
ఉమ్,
పిట్ట ఏంటది కౌజు పెట్టేది అంటారుగా, అది వండింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఆడు అన్నయ్య, నేను పెద్దనాన్న అబ్బాయి అన్నయ్య, నేను వెళ్తూ వెళ్తూ స్కూల్ నుంచి వెళ్తూ వెళ్తూ మా అమ్మ ఇంటికి వెళ్ళా.
ఆ,
మా అమ్మ ఇంటికి వెళ్తే ఏదో పిట్ట వండింది, కొంచెం గిల్లేసి పెట్టింది.
ఆ.
అబ్బా ఏం రుచి ఉందంటే ఇప్పుడు కూడా గుర్తుంది ఆ రుచి కూర.
వాళ్ళు వైజాగ్ వాళ్ళు కదా, కారం ఎక్కువ వేసి చక్కగా అసలు ఎంత ఎలా వండినా సరే ఎంత రుచిగా ఉండేదో ఉండేది.
మామూలుగా అసలు కారం అంత మా అమ్మ వేసేది కానీ అంటే అంత కారం ఉన్నా సరే మా కళ్ళ నీళ్ళు వచ్చినా సరే ఆ టేస్ట్ మాత్రం అలాగే ఉండేది.
ఉమ్. ఇప్పుడు ఆవిడ చేతి కారం అలాగ ఉండేది, చాలా బాగుండేది. ఇప్పుడు మనం అలా నేను ఎన్నిసార్లు వండాలనుకున్నా కూడా నాకు రాదు.
ఏ ఇక వెళ్ళే కొంచెం తగ్గిపోతాం. అప్పుడు మా అమ్మ వండినట్టు వండలేకపోతున్నావు, నువ్వు వండినట్లు ఇదిగో ఇదిగో ఇది వండలేదు ఏంటి.
ఉమ్. ఉమ్.
ఎంత అమ్మ చేతి వంట, మామ చేతి వంట పూర్వకాలం నుంచి గుర్తున్న వంటలు కదా, అందుకే మీకు అంచు ఎక్కువ అయిపోయింది.
ఎంతైనా రాదులే అది, ఎంత కష్టపడినా రాదులే.
ఆ, మా
కానీ
ఇప్పుడు వీళ్ళకి రావాలనే నేను ఇట్లా వండి చూపెడుతున్నా దగ్గర.
నువ్వు చూపిస్తావా? నువ్వు ఇదిగో చూడండి, మా అమ్మ ఏమో చికెన్ తెచ్చినప్పుడు చిటికలో వండేసి అక్కడ పెడద్ది.
ఆ,
మా ఆవిడ మా ఆవిడ చూపిస్తుంది, నేను తీసుకొస్తాను. కరెక్ట్గా మా అమ్మ ఒక ఇరవై నిమిషాల్లో వండితే మా ఆవిడ గంట ఇరవై నిమిషాలు పడుద్ది. ఎందుకు అర్థం కాదు, అన్నీ అలాగే చేస్తుంది. ఇప్పుడు ఒక వేడని సస్పెన్స్ ఏంటంటే అదే ఏంటి ఒక మిస్టరీ అది. అన్నీ అన్నీ అలాగే చేస్తుంది, అన్నీ చేస్తాయి. కానీ వండి పెట్టాలని చాలా ట్రై చేస్తూ ఉంటుంది కానీ చాలా రుచిగా. అదేంటి మరి అంత టైం ఎందుకు పడుతుంది? కానీ మా అమ్మ చూడండి టక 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 చేసి వెళ్ళిపోయింది. ఏంటి మరి అది ఏంటో ఆ పెద్దవాళ్ళు చేతి వాటం ఏంటో కానీ.
ఏంటో అత్తమ్మ స్పీడ్ నాకు రాదులేండి.
ఎన్ని చెప్పినా
నడకలో ఆ స్పీడ్ రాదు, వంటలో ఆ స్పీడ్ రాదు, దేంట్లో ఆ స్పీడ్ రాదా?
పనిలో కూడా స్పీడ్ రాదంటారా?
పనిలో ఎక్కడుంది? పనిలో
అయ్యయ్యో పని అసలు పొద్దున్న లేసి క్యారేజ్ ఎంత ఎవరు చేస్తున్నారమ్మా? నేనే కదా.
అవ చేయడం కాదు, ఎట్టే టైంలో చేసాం లేదా అది కావాలి.
నేను కూడా ఎట్ ఏ టైంలోనే చేసా.
అంత లేదులే
ఆహా
అని రాదు వీళ్ళకి, ఎంత చేసినా ఆ స్పీడ్ మాత్రం రాదు వీళ్ళకి.
పరువు
అంటే
ఏదైనా మీరు చెప్పాలనుకున్నా చెప్పేస్తున్నారుగా, కానే ఉంది.
వాస్తవమేగా.
కాదు, వాస్తవానికి నేను కూడా స్పీడ్గానే చేస్తానండి. మా ఆయన ఏదో అలా చెప్తున్నారు అంతే.
అమ్మతో పాటు నడుస్తావు నువ్వు స్పీడ్గా, అమ్మతో పాటు నడు.
ఆ నడుస్తాగా మరి.
ఎక్కడ నడుస్తావు? ఒకసారి దీనికి దీనికి నీకు పెడతాను పోటీ పెడతా ఒకసారి, నడకల పోటీ పెడతా ఒకసారి. నడక
అప్పుడు పోటీ అని చెప్పగానే అత్తయ్య ముందు.
నువ్వు వెళ్ళు వెళ్తాండగా వయసులో ఉన్న కుర్రోళ్ళు మళ్ళీ వీళ్ళతో పోటీ పడలేరు. అది ఈ కాలం అమ్మాయిలు
ఏం చేయలేదు పని.
అంత
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నేర్పితేనే తిరిగి లేదు.
అయ్యయ్యో ఏంటది పరువు తీస్తున్నారు అసలు.
అంత బంజిక్కే. వాస్తవాలు వాస్తవాలు
తోడుకోళ్ళు ఇద్దరిని పక్క పక్కన పెడితే ఎవరు ముందా ఎవరు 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 ముందా వెనకంటే నేను వెనకే అంటారు, ముందు పట్టుకంటారు.
అది. బయట ఒకసారి ప్రకృతి చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మా ఇంటి బయట వానలు కదా ఇప్పుడు, వానలు పడుతూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ప్రకృతి, చాలా అందంగా ఉంది కదా. ఈలోపు ఒకసారి మన చికెన్ కూర ఎంతవరకు వచ్చింది చూద్దారండి. అమ్మా ఎంతవరకు వచ్చింది చికెన్ కూర ఒకసారి చూపి. ఓహో చూడండి ఒకసారి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇటు చూడండి ఒకసారి, ఇక్కడ కూడా నీళ్ళు నీళ్ళు ఊరుతాయి. అక్కడ చూడండి ఒకసారి, అక్కడ అక్కడ కూడా నీళ్ళు ఊరుతాయి. అది కవర్ చేస్తూ ఉంటుంది అనమాట. అక్కడ కూడా నీళ్ళు ఊరుతూ ఉంటాయి. అది మాకంటే ముందు అక్కడ ఊరుతాయి నీళ్ళు.
ఊరికే చెప్పకండి.
ఎందుకు అదిగో అమ్మా మర్చిపోయాను, చికెన్లో నెయ్యి వేస్తే బాగుంటుందా? నెయ్యి వేసి అంటే నూనె బదులు నెయ్యి వేసి అంటే బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది,
చేసుకోవచ్చు
బాగానే.
అంటే అస్సలు నూనె వేయకుండా నేను అనేది
అసలు నూనె వేసుకోకుండా కొంచెం అది కొంచెం ఇది వేసుకుంటే బాగుంటుంది. అచ్చంగా నూనె అంటే నెయ్యి అనేటప్పటికి కొంచెం టేస్ట్ ఇదిగా ఉంటుంది.
కొంచెం
అచ్చంగా
వేరేలా వేరే టేస్ట్ వచ్చింది.
అచ్చంగా అయితే అంత బాగోదా?
వేరేలాగా బాగుంటుంది. అచ్చంగా అయితే అంత బాగోదు. కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
ఓకే. హలో ఏం చేస్తున్నా? వాషింగ్ మిషన్ అయిందా?
వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్దామని వచ్చానండి. దీంట్లో కంఫర్ట్ వేద్దామని.
కంఫర్ట్ వేస్తున్నావా?
ఇలా కాసేపు కంఫర్ట్ వేసి ఉంచితే ఈ బట్టలకి కంఫర్ట్ పట్టుకుంటుంది.
నీళ్ళు ఎక్కువైనా ఏంటి?
అవును తీసేసా
ప్యాకెటా
ప్యాకెట్.
ఏంటి ఇట్లా వేసి దాన్ని తిప్పేది అదే
అదే కాసేపు అట్లా ఉంటుంది, బట్టలకు పట్టేసుకుంటుంది.
అయిపోద్దా?
అందరూ ఎలా చేస్తారో నాకు తెలీదు, నేనైతే ఇలా చేస్తున్నా మరి.
తెలియకపోతే అమ్మని అడుగు. చాలులే, ఇక ప్యాకెట్లో నీళ్ళు పోసి దాన్ని ఇంకా వెలుగుని చాలు లేకుండా పక్కన పెట్టు. తిప్పి ఇంకా చేత్తోనేనా మామూలుగా? అది మిషన్ ఏంటి?
ఇట్లా తిప్పేసి కాసేపు
అవును, మిషన్ కూడా కలుపుద్ది కదా. ఊరిని ఒక రెండు రౌండ్లు మూత చెప్తా, మూతే జస్ట్ మూడులోనే రెండులోనే పెట్టు. అంతొద్దు అంతొద్దు, అంతెందుకు? ఊరిని కలపడానికేగా, ఊరిని కలపడమేగా.
కలపడమే.
అంతెందుకు కలిపేదానికి?
మా పిల్లలు వెళ్ళిపోయారండి, ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. చికెన్ కూర తెచ్చి వండేస్తున్నాం, ఇంకా అది తినడం తినేస్తాను, అదే పని అయిపోయింది.
తినేస్తావు అప్పుడు, వండి తిని వండి తినేస్తావు ఇప్పుడు. అది విషయం.
ఇది చూసారా మా ఇంటి మన ఎలా ఉందో? మేము పైన కూర్చోం, భలే ఉందండి.
ప్రకృతి
ఇక్కడ వర్షం పడి చక్కగా వర్షం పడేటప్పుడు ఇక్కడ రెండు కుర్చీలు వేసుకుని ఒక్క లెమన్ టీ తాగామంటే మా ఇక్కడ చాలా ఇంకంతే సెట్, మొత్తం సెట్.
నీ మాటలు వినపడితే లేదో
వినపడితేలేండి, ఆ మాత్రం వినపడకుండా ఎలా ఉంటాయి?
చూడండి మా ఇంటి వెనకాల ప్రకృతి ఎంత బాగుందో. చెట్లు ఇలా నిండుగా చెట్లు ఉంటే భలే ఉంటుంది కదా.
చాలా బాగుంటది. నేను కూడా ఇలా చెట్లు పెంచుదాం అనుకుంటున్నా, ఏమంటారు?
పెంచు, ఇక్కడ పెంచుతా కింద అవి ఉన్నాయి, ఇంకెందుకు పెంచడం, ఇన్ని ఉన్నాయి.
మళ్ళీ ఇంకొంచెం పెంచుదామండి, ఇంకొంచెం గ్రీనరీ వస్తుంది.
ఇంట్లో ఖాళీ లేక ఈ మంచం తెచ్చి బయటపడేసరిగా.
అవును, అప్పుడప్పుడు ఇక్కడ కూర్చోవచ్చు చక్కగా హాయిగా. కరెంట్ పోయినప్పుడల్లా కుర్చీలు తీసుకొచ్చి మళ్ళీ లోపల పెట్టి బయటికి తెచ్చి చిరాకు వస్తుంది. అందుకే ఇక ఒక మంచం సెట్ చేసేసా. ఈ మంచం ఇక్కడ వేసేసి అలా కూర్చున్నాం అనుకోండి, ఇంకంతే, ఏముండదు ఇక, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత సేఫ్. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నోటిఫికేషన్ రూపంలో మా వీడియోస్ మీకు చేరడం జరుగుతుంది. Thank you.